మన జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అందుకే మన కుటుంబం కోసం అనేక బీమా పాలసీలు తీసుకుంటూ ఉంటాం. ఎల్ఐసి సంస్థ జీవన్ కిరణ్ పేరిట ఓ కొత్త పాలసీని తీసుకువచ్చింది. ఇది నాన్ పార్టిసిపేటివ్, నాన్ లింక్డ్ పథకం. అంటే హామీ మొత్తం ప్రయోజనాల విషయంలో ఎలాంటి హెచ్చు తగ్గులు ఉండవు. ఇది కుటుంబానికి రక్షణతో పాటు పొదుపు సాధనంగానూ పనిచేస్తుంది. పాలసీదారుడి అకాల మరణం సంభవిస్తే వారి కుటుంబానికి నిర్దిష్ట హామీ మొత్తం అందుతుంది. ఒకవేళ పాలసీ కాలపరిమితి ముగిసే వరకు పాలసీదారుడు ఉంటే మెచ్యూరిటీ బెనిఫిట్స్ ను అందిస్తారు. దీన్ని ఏజెంట్లు ఎల్ఐసి కార్యాలయాలతో పాటు ఆన్లైన్లోనూ కొనుగోలు చేయొచ్చు. ఎల్ఐసి జీవన్ కిరణ్ కుటుంబానికి ఆర్థిక రక్షణతో పాటు పొదుపు ప్రయోజనాలను అందిస్తుంది. పాలసీదారుడు మరణిస్తే కుటుంబానికి హామీ మొత్తం లభిస్తుంది. అలాగే కాల పరిమితి ముగిసే వరకు జీవించి ఉంటే మెచ్యూరిటీ బెనిఫిట్స్ అందుతాయి. అంతేకాకుండా ఈ పాలసీ ప్రత్యేకత ఏంటంటే ఎల్ఐసికి వచ్చే లాభాల్లో నుంచి పాలసీదారులకు ప్రయోజనాలను ఇస్తారు. బోనస్ల రూపంలో ఇవి అందుతాయి. ఈ నేపథ్యంలో కనీస హామీ మొత్తంతో పాటు అదనపు డబ్బు కూడా అందుతుంది. ప్రీమియం చెల్లించడానికి పాలసీదారుణ్ణి కాలపరిమితి విషయంలో వెసులుబాటు ఉంటుంది. వార్షిక 6 నెలలు, 3 నెలలు, నెల ఇలా వీలును బట్టి ప్రీమియం చెల్లించొచ్చు. ప్రీమియం విలువ ఒక నిర్దిష్ట మొత్తం దాటిన తరువాత పాలసీని సరెండర్ చేసే వెసులుబాటును కల్పిస్తారు. కొన్ని నిబంధనలకు లోబడి సరెండర్ విలువ మొత్తాన్ని అందిస్తారు. అత్యవసరంగా డబ్బులు అవసరమైన సమయంలో ఈ పాలసీని తనఖాగా వాడుకుని రుణం కూడా పొందొచ్చు. జీవన్ కిరణ్ పాలసీకి కావాల్సిన అర్హతలను పరిశీలిస్తే పాలసీదారుడు అకాల మరణం సంభవిస్తే నామినీ కుటుంబానికి ఆర్థిక రక్షణ లభిస్తుంది. కనీస హామీ మొత్తాన్ని కుటుంబానికి అందజేస్తారు. అలాగే బోనస్లు, ఇతర ప్రయోజనాలేమైనా ఉన్నా వర్తింపజేస్తారు. దీంతో ఆ కుటుంబానికి పూర్తి భరోసా కల్పించినట్లు అవుతుంది. కనీస హామీ మొత్తం కింది వాటిలో ఏది అధికంగా ఉంటే అది రెగ్యులర్ ప్రీమియం పేమెంట్ ఎంచుకున్న వారికి వివిధ విధాలుగా ఉంటుంది. వార్షిక ప్రీమియం మొత్తానికి 7 రెట్ల ప్రయోజనం ఉంటుంది. మరణించే నాటికి చెల్లించిన మొత్తం ప్రీమియంలో 105% చెల్లింపులు చేస్తుంది. పాలసీలో పేర్కొన్న కనీస హామీ మొత్తం ఒకేసారి ప్రీమియం మొత్తం చెల్లించిన వారికి అందుతుంది. చెల్లించిన ఏక మొత్తం ప్రీమియంలో 125% ఉండవచ్చు. పాలసీలో పేర్కొన్న కనీస హామీ మొత్తం లభిస్తుంది. పాలసీ కాలపరిమితి ముగిసే వరకు పాలసీదారుడు జీవించి ఉంటే మెచ్యూరిటీ ప్రయోజనాలు అందుతాయి. గడువు ముగిసే నాటికి చెల్లించిన ప్రీమియంల మొత్తం చేతికి అందుతుంది. సింగిల్ ప్రీమియం పేమెంట్ పాలసీకి ఇదే వర్తిస్తుంది. ఒకవేళ ఆ సమయానికి ఎల్ఐసి ఏమైనా ప్రత్యేకంగా బోనస్లు, ఇతర ప్రయోజనాలు ప్రకటించి ఉంటే వాటిని కూడా అందజేస్తారు. ఈ పాలసీ తీసుకుంటే ఆదాయపు పన్ను మినహాయింపులు మీరు పొందవచ్చు. పన్ను ప్రయోజనాలు అందుకోవచ్చు. ఎల్ఐసి జీవన్ కిరణ్ పాలసీకి చెల్లించిన ప్రీమియంలకు సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు ఉంటుంది. గరిష్టంగా 1.5 లక్షల వరకు మినహాయింపు పొందొచ్చు. జీవన్ కిరణ్ బేస్ పాలసీకి అదనంగా రైడర్లను కూడా జత చేసుకోవచ్చు. అవసరాన్ని బట్టి ప్రమాద బీమాను కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగి పాలసీదారుడికి మరణిస్తే వారి కుటుంబానికి అదనపు హామీ మొత్తం అందజేస్తారు. అంగవైకల్యం సంభవించిన నిర్దిష్ట హామీ మొత్తాన్ని అందజేస్తారు. 20 లక్షల కనీస హామీ మొత్తం కోసం నమూనా పాలసీ ఉంటుంది.